నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన మరియు ఆధ్యాత్మికమైన విషయం గురించి మాట్లాడుకుందాం. కలలో చనిపోయిన వ్యక్తులు కనిపిస్తే ఈ 7 సంకేతాలు తెలుస్తాయి అనే టాపిక్ మీద విష్ణు భగవాన్ చెప్పిన మాటల ఆధారంగా పూర్తి స్టోరీ. ఇది గరుడ పురాణం నుంచి తీసుకున్నది. ఇక్కడ విష్ణు భగవాన్ గరుడుడికి మరణం, ఆత్మ ప్రయాణం, కలలు, సంకేతాలు గురించి వివరిస్తారు. ఈ స్టోరీ మనకు కలల రహస్యాలు, పూర్వీకుల ఆత్మలు మనతో ఎలా కమ్యూనికేట్ చేస్తాయో తెలియజేస్తుంది. ఇది భయపెట్టే విషయం కాదు, బదులుగా మన జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి సహాయపడుతుంది. మొత్తం స్టోరీని టైమ్ స్లాబ్స్లో విభజించి వివరంగా చెప్తాను. కల్లార్చకండి, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఆలస్యం లేకుండా మొదలు పెడదాం. గరుడ పురాణం హిందూ ధర్మంలో 18 మహాపురాణాల్లో ఒకటి. ఇది మరణం తర్వాత ఆత్మ ప్రయాణం, కర్మ ఫలితాలు, పితృకార్యాలు, కలల రహస్యాలు వంటి విషయాలను వివరిస్తుంది. ఈ పురాణం విష్ణు భగవాన్ గరుడుడికి చెప్పిన సంవాద రూపంలో ఉంటుంది. గరుడు విష్ణు భక్తుడు మరియు వాహనం. ఒకసారి గరుడు విష్ణును ప్రశ్నిస్తాడు, ఓ స్వామీ, మనిషి మరణించిన తర్వాత ఆత్మ ఎలా ప్రయాణిస్తుంది? పూర్వీకులు కలల్లో కనిపించి ఏమి సంకేతాలు ఇస్తారు? ముఖ్యంగా చనిపోయిన వ్యక్తులు కలలో కనిపిస్తే ఏమి అర్థం అని. విష్ణు భగవాన్ సంతోషంగా సమాధానమిస్తారు. ఓ గరుడా, కలలు మనస్సు మరియు ఆత్మ మధ్య ఒక బ్రిడ్జి. చనిపోయినవారు కలలో కనిపించడం అనేది యాదృచ్ఛికం కాదు. అది 7 ముఖ్యమైన సంకేతాలను సూచిస్తుంది. ఇవి కర్మ, భక్తి, జీవిత పాఠాలతో ముడిపడి ఉంటాయి అంటూ వివరిస్తారు. ఈ సంవాదం మనకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తుంది. మనిషి జీవితం కర్మల మీద ఆధారపడి ఉంటుంది. మరణం తర్వాత ఆత్మ యమలోకం వైపు ప్రయాణిస్తుంది. కాని కొన్నిసార్లు పూర్వీకులు మనకు సంకేతాలు ఇవ్వడానికి కలల్లో వస్తారు. ఇక్కడ నుంచి మనం 7 సంకేతాల గురించి వివరంగా చూద్దాం. మొదటి 3 సంకేతాలు ఆత్మ సంబంధాలు మరియు హెచ్చరికలు. విష్ణు భగవాన్ మొదటి సంకేతాన్ని వివరిస్తారు. ఓ గరుడా, చనిపోయిన వ్యక్తి కలలో కనిపిస్తే మొదటి సంకేతం బలమైన భావోద్వేగ బంధం. ఆ వ్యక్తి మీకు చాలా దగ్గరివాడు, మీరు వారిని మిస్ అవుతున్నారు అని అర్థం. ఇది మీ మనస్సు వారి జ్ఞాపకాలతో ముడిపడి ఉందని సూచిస్తుంది. గరుడ పురాణం ప్రకారం ఆత్మలు మనతో మాట్లాడాలని ప్రయత్నిస్తాయి. ఉదాహరణగా, ఒక వ్యక్తి తన తల్లిని కలలో చూస్తాడు. ఆమె సంతోషంగా కనిపిస్తే అది మంచి శకునం. కాని బాధగా ఉంటే రెండవ సంకేతం హెచ్చరిక. చనిపోయినవారు బాధగా లేదా మౌనంగా కనిపిస్తే మీరు ఏదో తప్పు నిర్ణయం తీసుకోబోతున్నారు అని సంకేతం. ఇది మీ జీవితంలో వచ్చే ప్రమాదాన్ని సూచిస్తుంది.
మీరు మీ కర్మలను సమీక్షించుకోవాలి. మూడవ సంకేతం, అపూర్తి కోరికలు. ఆత్మలు తమ కోరికలు నెరవేరలేదని చూపించడానికి కలల్లో వస్తాయి. ఉదాహరణకు, వారు ఆకలిగా లేదా దాహంగా కనిపిస్తే మీరు పితృకార్యాలు చేయాలి. అన్నదానం, తర్పణం వంటివి చేయడం ద్వారా ఆత్మకు శాంతి కలుగుతుంది. ఈ సంకేతాలు మనకు మన బాధ్యతలను గుర్తుచేస్తాయి. గరుడు ఆశ్చర్యపోతాడు. స్వామీ, ఇవి ఎలా పనిచేస్తాయి అని అడుగుతాడు. విష్ణు నవ్వి, కర్మఫలితం ఆధారంగా ఆత్మలు మనకు మార్గదర్శకాలు ఇస్తాయి. నాలుగవ మరియు ఐదవ సంకేతాలు, ఆశీర్వాదాలు మరియు మార్పులు. ఇక నాలుగవ సంకేతం, ఆశీర్వాదం. విష్ణు భగవాన్ చెప్తారు, చనిపోయినవారు సంతోషంగా నవ్వుతూ కనిపిస్తే అది మంచి శకునం. మీకు రాబోయే సంపద, ఆరోగ్యం లేదా విజయాన్ని సూచిస్తుంది. ఇది వారి ఆత్మశాంతిలో ఉందని, మిమ్మల్ని ఆశీర్వదిస్తుందని అర్థం. ఉదాహరణగా, ఒక యువకుడు తన తాతను కలలో చూస్తాడు. ఆయన సంతోషంగా బహుమతి ఇస్తున్నట్లు. మరుసటి రోజు అతనికి ఉద్యోగం వస్తుంది. ఇది గరుడ పురాణంలో చెప్పినట్లు ఆశీర్వాద సంకేతం. ఐదవ సంకేతం, మార్పు లేదా దీర్ఘాయువు. కలలో చనిపోయినవారు మిమ్మల్ని తీసుకెళ్తున్నట్లు లేదా మీతో మాట్లాడుతున్నట్లు కనిపిస్తే మీ జీవితంలో పెద్ద మార్పు వస్తుందని సూచన. కాని ఇది మంచి మార్పు, మీకు దీర్ఘాయుష్షును ఇస్తుంది. గరుడ పురాణం ప్రకారం ఇలాంటి కలలు మన జీవిత చక్రాన్ని మెరుగుపరుస్తాయి. గరుడు ఆలోచిస్తాడు, ఇవి ఎలా గుర్తించాలి? విష్ణు, కలలు మనస్సు ద్వారా వచ్చినా ఆత్మశక్తి ద్వారా నడుస్తాయి. భక్తితో పరిశీలిస్తే తెలుస్తుంది అంటారు. ఈ సంకేతాలు మనకు ఆధ్యాత్మిక బలాన్ని ఇస్తాయి. ఆరవ మరియు ఏడవ సంకేతాలు, మార్గదర్శనం మరియు శాంతి. ఆరవ సంకేతం, మార్గదర్శనం. విష్ణు భగవాన్ వివరిస్తారు, చనిపోయినవారు కలలో సలహా ఇస్తున్నట్లు లేదా మార్గం చూపిస్తున్నట్లు కనిపిస్తే అది మీ జీవిత నిర్ణయాలకు మార్గదర్శకం. ఇది మీరు సరైన మార్గంలో లేరని లేదా సరైనది ఎంచుకోమని సూచిస్తుంది. ఉదాహరణగా, ఒక మహిళ తన తండ్రిని కలలో చూస్తుంది. ఆయన జాగ్రత్త అంటాడు. మరుసటి రోజు ఆమె ప్రమాదం నుంచి తప్పిస్తుంది. ఇది పురాణంలో చెప్పినట్లు ఆత్మల మార్గదర్శనం. చివరి ఏడవ సంకేతం, శాంతి లేదా పునర్జన్మ. చనిపోయినవారు వేరే రూపంలో లేదా సంతోషకరమైన ప్రదేశంలో కనిపిస్తే వారి ఆత్మ పునర్జన్మ పొందిందని లేదా శాంతిలో ఉందని అర్థం. ఇది మీకు ఉపశమనం ఇస్తుంది. గరుడు సంతోషపడతాడు. స్వామీ, ఈ సంకేతాలు మనుషులకు ఎలా సహాయపడతాయి? విష్ణు, భక్తి, కర్మలతో ఆత్మలను గౌరవిస్తే మీ జీవితం సుఖమవుతుంది. ఈ 7 సంకేతాలు మనకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తాయి. గరుడు విష్ణును స్తుతిస్తాడు. ఓ భగవాన్, మీ మాటలు మానవులకు మార్గదర్శకం. విష్ణు ముగిస్తారు, కలలను నిర్లక్ష్యం చేయకు, అవి ఆత్మల సందేశాలు. పితృదేవతలను గౌరవించు, మంచి కర్మలు చేయి.
ఈ స్టోరీ మనకు చెబుతుంది, కలలు భయపెట్టేవి కావు, మార్గదర్శకాలు. మీరు ఇలాంటి కలలు కంటే భక్తితో ప్రతిస్పందించండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.